అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, మన నగర మేయర్ అయినటువంటి వసీం గారు ఏమాత్రం అవగాహన లేకోకుండా అవగాహన రాహిత్యంతో గవర్నమెంట్ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి ఇవాళ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తే దీన్ని మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తా అన్నారంటే వీళ్లకు ఏమాత్రం అవగాహన ఉంది అనేది తెలుసుకోవాల ముందుగా. అయ్యా, ఏ ప్రభుత్వాలైనా అధికారంలోకి, ఏ పార్టీలైనా సరే అధికారంలోకి రాని ఆ ప్రభుత్వాలు ఇది గవర్నమెంట్ నిర్వహించేటువంటి ప్రోగ్రాం, ఇది కూడా తెలుదా, దీన్ని బహిష్కరిస్తున్నారంట. దేనికి బహిష్కరిస్తున్నారయ్యా అంటే వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకంగా. ఎస్, వక్ఫ్ సవరణ బిల్లుకు ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తాం, వ్యతిరేకించాల్సిందే. మరి మీరు వక్ఫ్ సవరణ బిల్లు గురించి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 24 మందికి పైగా ఎంపీలు ఉన్నప్పుడు మీరు పార్లమెంట్లో ఎందుకు గళం విప్పలేదు? సిఏఏ గురించి, ఎన్ఆర్సీ గురించి సర్వేలు జరిగాయే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు జరిగాయి. ఆ సర్వేలు జరిగేటప్పుడు మీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మీ ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఎందుకు గళం విప్పలేదు? రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ముస్లిం మైనార్టీ మహిళలు రోడ్లకెక్కారే హిజాబ్ గురించి. మరి ఆ రోజు ఎక్కడైనా ఎటువంటి సభల్లోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మీ ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మీ మంత్రులు అయితేనేమి ఎక్కడైనా గళం విప్పారా? హిజాబ్ గురించి కనీసం ఒక్క మాటైనా మాట్లాడారా? ఈ మాత్రం తెలియకోకుండా మేము బహిష్కరిస్తున్నాం. అయ్యా, యావత్ మొత్తం ముస్లిం సమాజం చీత్కరించుకుంటుంది వీళ్ళ అని. పైగా మీరు చెప్తా ఉండేది ఏమని చెప్తున్నారు? మేము డిప్యూటీ సీఎం ఇచ్చాం, మేము ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్లు ఇచ్చాం, ఉర్దూ అకాడమీ చైర్మన్లు ఇచ్చాం, కార్పొరేటర్లు 10 మంది ఇచ్చాం, ఒక కోఆప్షన్ ఇచ్చాం. ఏం ఒరగబెట్టారయ్యా మీరు? డిప్యూటీ సీఎంగా ఇచ్చారు, ఎవరికి మేలు జరిగింది? ముస్లిం మైనార్టీల సంక్షేమానికి ఏమైనా జరిగిందా? ఏదైనా జరిగిందా? అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా? ఏమైనా ముస్లిం బాలికలు వసతి గృహాలు ఏమైనా ఏర్పాటు చేశారా? పోనీ ఏదైనా సరే మన సంక్షేమ కార్యక్రమాల కింద రుణాలు అందించి వారికి ఏదైనా ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాలు అయితేనేమి, జీవనోపాధి కోసం ఎటువంటి ఏదైనా సరే పనికొచ్చే కార్యక్రమాలు ఏదైనా జరిగాయా? మీ వల్ల ఏం ఒరిగింది? ఏం జరిగాయి?
చూసుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మనము రాష్ట్ర వ్యాప్తంగా కాదు అనంతపురం జిల్లాలోనే తీసుకుందాం, ముస్లిం మైనార్టీలకు చూసాం మనం. కేఎం సైఫుల్లా గారు పెద్దలు గౌరవనీయులు సైఫుల్లా గారిని రాజ్యసభ సభ్యులుగా ఆయన ఎన్నిక చేయడం జరిగింది. రాజ్యసభ సభ్యులుగా నాయకులు, మైనార్టీ నాయకులు, ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మరి మొన్నటికి మొన్న మనం తీసుకుందాం, జిరాయితీ గౌస్ మనకు గ్రంథాలయ చైర్మన్గా ఇవ్వలేదా? గ్రంథాలయాన్ని రూపురేఖలనే మార్చాడే గౌస్ కూడా, మరి అతను మైనార్టీ నాయకుడే. అంటే వీళ్ళని నమ్మి బాధ్యతలు ఇస్తే మైనార్టీ నాయకులుగా తమకిచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి ఒక పేరును మైనార్టీలలో సగర్వంగా తల ఎత్తుకునేలా పేరును తెచ్చిపెట్టినటువంటి మైనార్టీ నాయకులు ఆ ఇచ్చిన పదవులకు వాళ్ళు బాధ్యతను దాన్ని సక్రమంగా.